హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి అమెరికాలో గోంగూరను ఇయర్ లాంగ్ మనం ఎలా వాడుకోవచ్చో, ఇండియా నుంచి తెచ్చే పని లేకుండా ఇక్కడే దొరికే మనకి ఫ్రెష్‌గా వచ్చే గోంగూరతో పుల్లటి టేస్టీ గోంగూరను ఇయర్ లాంగ్ మనం ఎలా వాడుకోవచ్చు, ఎలా preserve చేసుకోవాలో అదంతా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. నాన్ సీజన్ అంటే వింటర్ టైంలో gongura చాలా రేర్‌గా దొరుకుతుందండి. దొరికినా కూడా ఈచ్ బంచ్ వచ్చేసి నైన్ డాలర్స్ ఉంటుంది ప్రైసు. అదే సమ్మర్‌లో అయితే ప్రైస్ కొద్దిగా తగ్గినా కూడా ఆ టేస్ట్ అయితే వేరుగా ఉంటుందండి. చాలా బావుంటుంది. అందుకని మనకు సమ్మర్‌లో దొరికే గోంగూరతో అయితే ఈ విధంగా preserve చేసుకోవచ్చు. నేనిక్కడ ఫైవ్ బంచెస్ తెచ్చుకున్నానండి. సారీ, బంచ్ క్లిప్ పెట్టడం మర్చిపోయాను. అది ఎలాగో మిస్ అయింది. కానీ ఇక్కడ ఫైవ్ బంచెస్ తీసుకొచ్చి ఆకు అంతా కూడా ఒలిచేసి శుభ్రంగా వాటర్‌లో ఒక two to three times wash చేసుకోవాలి. నాకైతే కనుక సిక్స్ క్వార్టర్స్ బౌల్‌కి టూ బౌల్స్‌కి వచ్చినాయండి ఈ gongura. సో, అంత క్వాంటిటీ తీసుకొచ్చాను నేను ఒకేసారి బల్క్‌లో. తెచ్చి ఆ మొత్తం బాగా వాష్ చేసి ఎక్కడా కూడా ఎటువంటి పురుగు, మట్టి లేకుండా చూసుకొని వాష్ చేసుకోవాలి. ఈ మెథడ్ అయితే చాలా ఈజీ అండి. చాలా సింపుల్‌గా అయిపోతుంది. ఎక్కువ కష్టపడను కూడా అక్కర్లేదు. ఇలా చూసారు కదా! ఈ మొత్తం వాష్ చేసుకున్నదంతా ఒక పెద్ద గిన్నెలోకి మనం మొత్తం వేసేసుకొని, పెద్ద గిన్నె లేదు అంటే టూ టు త్రీ టైమ్స్ మనం ఉన్న బౌల్స్‌లోనే వాడుకోవచ్చు. నా దగ్గరైతే పెద్ద బౌల్ ఉందండి. ఇది మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు ఈ స్టీల్ గిన్నె ఇండియా నుంచి. ఇందులో ఈజీగా పది నుంచి పదిహేను కేజీల బిర్యానీ వరకు వండుకోవచ్చు. సో, మీకు అర్థమవుతుంది క్వాంటిటీ అని చెప్పి చెప్తున్నాను. ఇలాంటి గిన్నెలో ఇదంతా ఆకు కడిగిన ఆకు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇంకా వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదండి. మనం రిన్స్ చేసేసి పెట్టిన ఆకుతోనే కొద్దిగా వాటర్ వస్తుంది. అది చాలు. అది లేకపోయినా పర్వాలేదు. నాన్ స్టిక్‌లో అయితే ఇంకా చాలా మీకు ఫాస్ట్‌గా అయిపోతుంది. స్టీల్ కాబట్టి చాలా సిమ్‌లో పెట్టుకొని స్టార్టింగ్‌లో కుక్ చేసుకోవాలండి. లేదంటే అడుగంటుతుంది. అది ఒక్కటే తేడా నాన్ స్టిక్‌కి, స్టీల్‌కి. సో, ఇలా ఈ బౌల్ నిండా నాకొచ్చిందండి gongura. ఇది తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి, ఇది సిక్స్ క్వార్టర్ క్వాంటిటీతో నాకు టూ బౌల్స్‌కి అయితే అయింది ఆకు. అదంతా ఈ పెద్ద గిన్నెలో పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కనుక మనం సిమ్‌లో ఆర్ మీడియంలో పెట్టామంటే ఇలా గిన్నె నిండా ఉన్న ఆకంతా కూడా ఉడికి టెన్ మినిట్స్‌లో మనకి సగం క్వాంటిటీ అయిపోతుందండి. మూత పెట్టాలి. మూత పెడితే మనకు తొందరగా మగ్గుతుంది. మూత పెట్టకపోతే కింద వరకే మగ్గి పైన సరిగ్గా ఉండకుండా ఉంటుంది. అది స్టార్టింగ్‌లోనే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుందండి.
చూసారు కదా! ఇలా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇందులో నూనె కానీ, సాల్ట్ కానీ ఏమీ కూడా వేయట్లేదండి నేను. సాల్ట్ వేసి ఎక్కువ కాలం సంవత్సరాలు are at least ఆరు నెలలు అలా preserve చేసుకుంటే మంచిది కాదు. ఇప్పుడు సాల్ట్ నిలవ ఉండటం అస్సలు మంచిది కాదు అంటున్నారని చెప్పి ఇలా చేస్తున్నాను నేను. నూనె ఒక్క చుక్క లేకుండా, సాల్ట్ లేకుండా మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు gongura అయితే. ఇలా మధ్యలో ఒక్కసారి కలుపుకొని పైనుంచి కిందకి అలా చేస్తే ఆకు మొత్తం సమానంగా తొందరగా ఉడుకుతుంది. ఇలా చేసేసి చూడండి, మీకు మూత తెరిచి చూడగానే సగానికి కిందకెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆకు కదండి, తొందరగా ఉడికిపోతుంది. ఇంతేనండి. చూసారు కదా, పది నిమిషాల్లో చాలా కిందకి వెళ్ళిపోయింది. ఇలా ఆకు పైన ఆకు కూడా ఉడికే వరకు మరొక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించేసుకున్నారంటే మొత్తం కుక్ అయిపోతుంది. మనం విడిగా పచ్చి ఆకును స్టోర్ చేయటం కంటే కూడా ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు. పచ్చి ఆకు అలా స్టోర్ చేసేసుకుంటే అంత బాగోదండి. ఇదైతే డెఫినెట్‌గా మీకు డీప్ ఫ్రీజర్‌లో స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపక్కర్లేదు. ఇండియా నుంచి పార్సల్ తెప్పించుకోక్కర్లేదు. మన చేత్తో మనం స్వయంగా చేసుకొని చాలా తృప్తిగా మనం ఈ టేస్ట్ అయితే ఆస్వాదించవచ్చు. ఇలా చల్లారిపోయిన తర్వాత మొత్తం జిప్లాక్స్‌లో స్టోర్ చేసేసుకొని మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ క్వాంటిటీ చేసుకుంటే ఒక్కొక్క జిప్లాకు ఒక్కొక్కసారి పప్పుకి వాడేసుకోవచ్చు. మనకెలాగూ పికిల్ అంటారా, gongura పచ్చడి ఇండియా నుంచి ఎలాగూ తెచ్చుకుంటాము. లేదంటే ఇదే డీఫ్రాస్ట్ చేసేసి కొద్దిసేపు వన్ అవర్ బయట పెట్టుకుంటే కూలింగ్ అంతా పోయాక ఒక్కసారి తాలింపులో పచ్చిమిరపకాయలు, ఈ ఆకు వేసి వాడ్చేసి గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి కూడా రెడీ అవుతుందండి. ఈ విధంగా అయితే ఈజీగా స్టోర్ చేసుకొని మనకు ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు అమెరికాలో. మరి ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe.